రాజధాని అమరావతికి రెండో విడత భూ సమీకరణకు సంబంధించి రైతుల నుంచి సానుకూలత వ్యక్తమవుతోంది. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలంలో కంభంపాడు, బలసుపాడు గ్రామాల్లో జరిగిన గ్రామ సభల్లో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి పాల్గొన్నారు. రైతుల నుంచి వచ్చిన విజ్ఞప్తులను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వారికి మేలు జరిగేలా చర్చలు తీసుకుంటామని తెలిపారు. రాజధాని నిర్మాణం పూర్తి చేసే దిశగా ప్రభుత్వం వేగంగా పనులు చేపడుతుందన్నారు.
చంద్రబాబు గారి మీద నమ్మకం మీద మా డెవలప్ కోసం ఇస్తున్నాం 14 ఎకరాలు. మాకు ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఫ్లాట్లు డెవలప్ చేసి ఇవ్వమని కోరాం.
చంద్రబాబు గారి నమ్మకం మీద ఆయన అభివృద్ధి చేస్తాడని ఈ రాష్ట్రాన్ని నమ్మకం మీద స్వచ్ఛందంగా ఇస్తున్నాం పొలం.
ఒక 3000 ఎకరాలు ఉంది. దాదాపుగా ఒక 200 మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. మా ఎమ్మెల్యే గారి మీద ఉన్న నమ్మకం, మా గ్రామ సభ 100% సక్సెస్ అయింది.
ఇప్పుడు వరకు జరిగిన గ్రామాలు కాకుండా ఇంకా లింగాపురం, ధరణికోట, అమరావతి ఆ 3 గ్రామాల మీద కూడా ఆసక్తి ఉందండి. వాళ్ళు కూడా ప్రజలు కూడా ఇంట్రెస్ట్ గానే ఉన్నారు. మండే తర్వాత అవి కూడా గ్రామ సభలు పెట్టి అవి కూడా ఓకే చేయడం జరిగింది. రైతులు ప్రధానంగా కౌలు ఎంత ఇస్తారు అనేది, ఎప్పటి నుంచి ఇస్తారు అనేది మాట్లాడుతున్నారు. పోయే ప్లాట్లు మీరు ఎక్కడ ఇస్తారు చెప్పండి, అవి తొందరగా డెవలప్మెంట్ చేసేవ్వండి, 5 years లోపు చేసేవండి అనేది వాళ్ళ విధానం అండి. దానికి నేను ప్రభుత్వంతో మాట్లాడి సుముఖంగా ఉండి చేయించే విధానం నేను చూస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
ఈ 10 గ్రామాల్లో కూడా రైతులు మేజర్గా రైజ్ చేస్తున్న ఇష్యూస్ ఏంటంటే, మాకు రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి, కోర్టుల తగాదాలు ఉన్నాయి, సో మాకు ఎలా వస్తుంది, బెనిఫిట్స్ ఇస్తారా ఇవ్వరా అని కొన్ని డౌట్స్ కూడా రైజ్ చేయడం జరిగింది. ఎలా అయితే ఇప్పుడు 29 గ్రామాల్లో రాజధానిలో రైతులకు ఏ రకమైన బెనిఫిట్స్ ఇచ్చారో, ఇక్కడ మనం అమరావతిలో ఇప్పటి వరకు కండక్ట్ చేసిన 8 రెవెన్యూ విలేజెస్ లోను, పెదకూరుపాడు 2 విలేజెస్ లోను మనం చెప్పడం కూడా చేశాము. అక్కడ ఎలా అయితే ఇచ్చారో అదే రకంగా ఇక్కడ రైతులకు సేమ్ బెనిఫిట్స్, ఒక ఎకరానికి ఎంత మనము రెసిడెన్షియల్ ప్లాట్ ఇస్తాము, ఎంత కమర్షియల్ ప్లాట్ ఇస్తాము, కౌలు ఏ రకంగా ఇస్తాము, ఎన్ని ఇయర్స్ ఇస్తాము అనేది కూడా చెప్పడం జరిగింది.